హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel me Shreshti vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలు అవుతుంది. ఇప్పుడైతే నేను లాంగ్ వీడియో షూట్ చేస్తున్నా, అది కుకింగ్ కుకింగ్ వీడియో అన్న అని. ఇంతవరకు దాకా నేను ఏం చేశానంటే, నేను ఇంతవరకు దాకా లైవ్ చేసిన, నా ఛానల్లో లైవ్ చేసిన. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా లైవ్ చూడకుండా లైవ్ చూడండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఇచ్చే సపోర్ట్ అనేది నన్ను ఇంకొంత ముందుకు తీసుకోవడానికి మీరే నన్ను మోటివేషన్ చేసిన వాళ్ళు అవుతారు, మీరు చాలా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకోసమని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈరోజు కర్రీ చేస్తున్నా, ఏం కర్రీ అనేది చెప్తా, ముందు ముందు చెప్తా, ఇప్పుడే కాదు. కానీ కాకపోతే నేను కొంచెం లైవ్ కోసం మాట్లాడదాం అనుకుంటున్నా. ఇంతవరకు దాకా నేను లైవ్ చేసిన, చాలామంది సపోర్ట్ సపోర్ట్గా మాట్లాడుతున్నారు, చాలా అంటే వాళ్ళ అభిప్రాయాలను చెప్తున్నారు నా ఛానల్ కోసం అని. ఇంకా నన్ను కూడా చాలా అభిమానిస్తున్నారు. Thank you thank you so much. మీ అభిమానానికైతే thank you thank you so much అండి. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి, ఓకేనా? వాచ్ టైం చాలా అంటే చాలా తక్కువ ఉందండి. ఎందుకు వాచ్ టైం అనేది రావట్లేదు. వ్యూస్ ఏంటి షార్ట్స్ అయితే ముందుకు వెళ్తున్నాయి, కానీ లాంగ్ వీడియోస్ కొంచెం ఎందుకో స్లో అవుతున్నాయి. ప్లీజ్ అండి, లాంగ్ వీడియోస్ చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? పోవాలి, ఇప్పుడే వర్షం తగ్గింది అందుకోసమని, ఓకేనా? నేను ఏం కర్రీ చేస్తానో చూపిస్తాను, కానీ కరెంట్ రానివ్వండి. అక్కడ గ్యాస్ దగ్గర చూసారు కదా, కొంచెం చీకటి చీకటిగా ఉంది కదా, కొంచెం వీడియో అనేది అంతా మనకు క్లారిటీగా ఉండదు కాబట్టి నేను ఇక్కడ కొంచెం డోర్ దగ్గర పెట్టుకొని ఇంకా ఇది షూట్ చేస్తున్నా, ఓకేనా? మరి ఏం కర్రీ అనేది మిస్ కాకండి. ఈరోజు స్పెషల్ ఏంటి రెండు రకాలుగా చేస్తున్నాను, సస్పెన్స్ చెప్పను, కానీ మీరు తమ్నైల్ చూసి ఇంతే కదా అనుకోకండి, ఓకేనా? అంటే ఇది నా సాటిస్ఫాక్షన్ కోసం, ఓకేనా? కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు వచ్చారు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, కొన్ని యూట్యూబర్స్ కూడా వచ్చారు. ఓకే, కరెంట్ వచ్చింది, ఇప్పుడు చూపిస్తారండి, ఓకేనా? సస్పెన్స్, నో సస్పెన్స్, మన సబ్స్క్రైబర్స్ కోసం, మన వాళ్ళ కోసం మనం ఏంటండి సస్పెన్స్ ఉంచడం కదా. ఓకే, వచ్చేయండి. మరి నేను ఏంటి నేను ఏం చేస్తున్నా అనేది చూపిస్తా. కనబడుతుందా మీకు ఇక్కడ నుంచి ఏమన్నా? కానీ మీరు అంతా గెస్ చేయలేరు, నేను మీకు దగ్గర నుంచే చూపిస్తా, ఓకేనా? ఓకేనా, కనబడుతుందా? నేను టీ పెట్టుకున్న తర్వాత చూపించాలా? వద్దులేండి, మీకు సస్పెన్స్ వద్దు అన్నాను కదా. నేను ముందు మీకు చూపించిన తర్వాత ఇంకా నేను టీ పెట్టుకుంటాను, ఓకేనా? ముందు మా బాబు స్పెషల్ చూపిస్తా చూడండి.
టట్టడాయ్, ఇదిగోండి చూడండి. ఏంటి ఈరోజు అక్క బాగా హుషారుగా ఉందనుకుంటున్నారా? హుషారుగానే ఉన్నా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది కదా. అట్లా ఈరోజునైతే చాలా హ్యాపీగా ఉన్నా. అందుకోసమనే మా శ్రేష్ఠ అయితే ఇన్ని రోజులు ఆయనకు హెల్త్ బాగాలేదు, కానీ ఫిష్ కావాలని ఏడ్చిండు, కానీ తీసుకోలే. అప్పుడు హెల్త్ బాగాలేదు కాబట్టి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఓకే బెటర్ అయిండు కాబట్టి ఇదిగోండి ఇవి తన కోసం తీసుకున్న ఫిష్. ఓన్లీ తన కోసమే, అంటే తన కోసం అంటే ఆయన ఒక్కడే తినడు, మేము కూడా తింటాము, కానీ స్పెషల్గా ఆయన కోసం తీసుకున్నాం. వీటిని ఏమంటారంటే బొచ్చన బొచ్చున ఈ చేప పేరు. నాకు అంత వీటి పేర్లు అంత గుర్తు అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఈయన చెప్పిండు కానీ బొచ్చ కావచ్చు, బొచ్చ చేప అన్నట్టు. దీనికి ముళ్ళు ఉండదు కదా, ఇది ఫ్రై చేసుకోవడానికి. నేను మన ఛానల్లో ఫ్రై చేయడం కూడా ఎప్పుడు చూపించలేదు కదా, ఓ ఎప్పుడైనా కర్రీనే చేసి చూపించాను కదా. ఈరోజు నేను ఫ్రై కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇంకా ఇది మా బాబు కోసం అండ్ మా కోసం. ఇది బొచ్చనంట, బొచ్చనా? ఓకే బొచ్చనే కావచ్చు. ఇది ఈ చేప, ఇవి మా శ్రేష్ఠ కోసం. ఓకే, తర్వాత ఇది ఇదిగోండి ఇక్కడ కన్నే కనబడుతుంది కదా పెద్దగా. ఇదిగోండి ఇది ఇంకా మా కోసం. అంటే ఇది కూడా మా శ్రేష్ఠ తింటాడు, కానీ కాకపోతే ఆయనకు అది స్పెషల్. ఇది రవ్వులు అంటారు అట వీటిని. వీటి పేర్లు అయితే ఆయన అడిగి తెలుసుకున్నా, కానీ మర్చిపోయినా. వీడియో స్టార్ట్ చేసేసరికి పేర్లు మర్చిపోయినా. మళ్ళీ తమ్నైల్స్ అవన్నీ పెట్టుకోవడానికి మళ్ళీ ఆయన అడిగే పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇది ఇది రెండు, ఇది ఒకటి కర్రీ, ఇది ఒకటి ఫ్రై. ఈ రెండు ఈరోజు మా ఇంట్లో స్పెషల్. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందేమో అండి, చెప్పలేము, ఎందుకంటే రెండు వీడియోస్ ఒక దాంట్లోనే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ ఎక్కువ అయితే వేరు వేరు చేస్తా, ఓకేనా? కానీ వీడియో చూడండి, వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, ఓకేనా? మరి ఇంకనైతే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటా. ఈరోజు అయితే మార్నింగ్ టీ తాగలేదండి, అందుకే ఇప్పుడు మధ్యాహ్నం తాగుతున్నా. అసలు మధ్యాహ్నం ఎప్పుడు టీ తాగను, కానీ కొంచెం తలనొప్పి తలనొప్పి ఉంది, అందుకే ఇప్పుడు టీ తాగుతున్నా. టీ పెట్టుకుంటున్నా. ఇంకా మనకి టీ అయిపోయేసరికి మనం దీంట్లో మసాలాలన్నీ కలుపుకోవచ్చు, రెండు పనులు అయిపోతాయి కదా అని ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నా. ఇదిగో చూడండి, దీంట్లో దీంట్లో రెండిట్లో ఒక్కసారి కలుపుతాను చూడండి. నేను కనబడితే ఇవి కనబడే కావచ్చు కదా, ఓకేనా? రెండిట్లో ఒకసారి కలుపుకుంటా చూడండి. ముందుగా కారం, దీంట్లో కర్రీలో కూడా వేసుకుంటాం కాబట్టి తర్వాత పసుపు. మనం దీని ఫ్రైలో కలుపుకునేటికి కొంచెం దీనికి సరిపోయేంత కలుపుకోవాలి. కర్రీలకైనా కొంచెం దీంట్లో తక్కువ కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం కర్రీలో కూడా వేసుకుంటాం కదా, అందుకోసం కొంచెం దీంట్లో తక్కువ కలుపుకోవాలి. ఏదైనా తక్కువ వేసుకోవాలి దీంట్లో. తర్వాత మసాలా, తర్వాత కొత్తిమీర పౌడర్, తర్వాత అల్లం వేసుకోవాలి. దీంట్లో కూడా అంతే. సాల్ట్ అయితే చూసి వేసుకోవాలండి మరి, ఎందుకంటే తక్కువ ఉన్నా కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే ఇబ్బంది కదా, అందుకోసం. మళ్ళీ కరెంటు పోయిందండి. ఓకే, ఇంక వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి మళ్ళీ కరెంటు పోయింది. సేమ్ దీన్ని కూడా అంతే అండి, రెండు ఇట్లనే కలుపుకోవాలి. ఓకే అండి, ఇదిగోండి ఇవైతే ఇట్లా కలుపుకున్నా చూడండి. సేమ్ ఇవి కూడా అట్లనే కలుపుకొని చూపిస్తా, ఓకేనా. ఇదిగోండి ఇది కూడా రెండు కలుపుకున్నా. ఇంకా దీన్ని కర్రీ చేస్తా, దీన్ని కర్రీ చేసిన తర్వాత దాన్ని ఫ్రై చేస్తా, ఓకేనా. చూడండి మరి.
ఓకే అండి, ఇదిగోండి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా, పచ్చిమిర్చి, చింతపండు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, టైం వేస్ట్ కాకుండా, ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ కావద్దు కానీ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నా, ఓకేనా? చూసేయండి మరి. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకండి, వీడియో అస్సలే స్కిప్ చేయకండి. నేను ఏ విధంగా చేస్తాను, నేను ఫిష్ కర్రీ చాలాసార్లు చేసిన, నాకు ఫిష్ ఫిష్ కర్రీకి అయితే చాలా వ్యూస్ ఉన్నాయి. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇదిన్ని కూడా ఆ విధంగా ఆదరిస్తారని, నేను ఆదరించడం కాదు, ప్లీజ్ సారీ సారీ సపోర్ట్ చేస్తారని, ఈ వీడియోని కూడా ఆ విధంగానే ఇష్టపడతారని, లైక్ చేస్తారని నేనైతే అనుకుంటున్నా. చూడండి, ఓకేనా? మరి ఎక్కువనైతే ఇంకా సోది ఏముండదు, ఓకేనా? ఓకే మరి చూసేయండి ఫిష్ కర్రీ. దీని తర్వాత ఇంకా పక్కకే మళ్ళీ ఫిష్ ఫ్రై కూడా పెట్టుకుందాం, ఓకేనా? ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా. ఇదిగోండి, ముందుగానైతే మనం కొన్ని మెంతులు వేసుకోవాలి ఖచ్చితంగా. ఫిష్ కర్రీ అంటే మాత్రం మెంతులు అనేటివి అయితే ఇంపార్టెంట్ అండి. కొన్ని వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు. ఎక్కువ వేసుకున్న చేదు వస్తుంది. తర్వాత ఆనియన్స్ కొంచెం ఇవి వేగినట్టు అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. తర్వాత ఇదిగోండి మసాలాలు, అన్ని మసాలాలు బగారాకుతో సహా అన్నీ వేసుకోవాలి. కొంచెం సేపు అయితే మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి కొద్దిగా కరివేపాకు. కరివేపాకు వేసుకుంటే ఫిష్ కర్రీ బాగుంటుందండి. ఎవరైనా కరివేపాకు వేసుకొని వాళ్ళు ఉంటే ఒకసారి ఈ విధంగా వేసుకొని ట్రై చేయండి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇంకా మనకైతే ఇవి వేగినాయి కదా, కొద్దిగా అల్లం కూడా వేసుకుందాం. ఇదిగోండి కొద్దిగా అల్లం, ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీలో వేసుకున్నాం కదా, దానికి ఫ్రైలో అంటే ఫ్రై కాదండి, మనం దాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా. సూపర్ స్మెల్ వస్తుందండి నిజం చెప్పాలంటే. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం కొంచెం. పసుపు కూడా అంతే అండి, మనం అన్ని దాంట్లో వేసుకున్నాం కాబట్టి ఏదైనా కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. పసుపు, కారం, మసాలాలు మొత్తం.
ఇదిగో టమాటాలు. వీటిలో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకు కొంచెం ఫాస్ట్గా ఉడుకుతాయి. కొంచెం దీంట్లో సాల్ట్ వేసుకుందాం. ఇదిగోండి కొద్దిగా వేసుకుంటున్నాను నేను సాల్ట్. మళ్ళీ మనం లాస్ట్లో వేసుకోవాలి కూర కొంచెం టేస్ట్ చేసిన తర్వాతనే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఫిష్కు ఆల్రెడీ వేసినాం కాబట్టి దీంట్లో వేస్తున్నాం కాబట్టి లాస్ట్లో చూసుకోవాలి, ఇంకా అంతే, చూడకుండా మళ్ళీ వేసుకోవద్దు. ఓకే, ఇవి మనకైతే మంచిగా మగ్గేదాకా ఇక మనమైతే ఒకసారి మూత పెట్టేసుకుందాం.
ఓకే అండి, ఇదిగోండి నేనైతే ఇంకా చారు అది మసిలింది. టమాటాలు వేసిన తర్వాత ఇంకా చింతపులుసు పోసిన అవన్నీ వేసిన కదా, అంతనైతే మసిలిందండి. ఇంకా ఆ క్లిప్ అయితే మిస్ అయింది, దాన్ని అయితే చూపించలేదు. మనకైతే ఇట్లా మనకు చింతపులుసు మంచిగా చిక్కగా అయ్యేదాకా మసలాలి. తర్వాతనే మనం ఫిష్ వేసుకోవాలి. ఫిష్ వేసుకుంటే అప్పుడు మనకైతే ముక్క అనేది గట్టిగా ఉంటుంది. నేనైతే ఈరోజు తలకాయలో వేస్తున్నా ఎక్కువ, ఎందుకంటే ఫ్రై ఉంది కాబట్టి. ఇంకా ఇందులో ముక్కలు అయితే ఇంకా కొంచెం తక్కువ చే తక్కువ వేసిన, ఎక్కువనైతే కొంచెం తలకాయలు వేస్తున్నా. ఇంకా మిగతా ముక్కలు అనేది ఇంకానైతే ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇంకా అవి కొన్ని, ఇవి కొన్ని, కర్రీ కొన్ని, ఇంకా ఫ్రై కొన్ని. ఇంకా మళ్ళీ అవి ఒక రోజు చేయాలి. ఒక టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకైతే ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా ఈ ముక్కలు అనేవి మనకి ఇంకా గట్టిగా ఉంటాయి కాబట్టి ఫిష్ అనేది ఇంకా ఆ కర్రీ అనేది ఇంకా బాగుంటుంది. ఇట్లా చేసిన దానికంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసిన ఫిష్ కర్రీ బాగుంటుంది. ఇంకా చూడండి, ఇవి మనకైతే దీంట్లో ఇంకా మళ్ళీ ఉడకాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం దీన్ని మంచిగా ఉడకనివ్వాలి. తర్వాత మళ్ళీ మసాలా మనం ఎక్స్ట్రా మసాలా ఉంటాయి కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇంకా కొత్తిమీర పౌడర్ వేస్తున్నా, కొద్దిగా కొత్తిమీర పౌడర్, కొద్దిగా మసాలా ఇంకా చూసి వేసుకోవాలి. ఎందుకంటే మనము తాలింపు మసాలాలు వేసుకున్నాము, తర్వాత మళ్ళీ అదంతా కలుపుకోవడానికి వేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు కర్రీలో కాబట్టి కొంచెం అయితే చూసి వేసుకోవాలి. మనం ఫిష్ ఎంత వేసుకుంటున్నాం అనేది దాని దాని క్వాంటిటీ ఉంటుంది కదా, దాన్ని చూసి మనం వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ తక్కువ కాకుండా. అట్లా వేసుకున్నప్పుడే మనకైతే కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ అయినా బాగుండదు, తక్కువైనా బాగుండదు కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఓకేనా? మరి చూడండి ఎంత కలర్ఫుల్గా మారిందో కదా ఫిష్ అయితే. ఇవైతే మీకు చూడడానికి కొన్ని కనబడుతున్నాయి కావచ్చు, కానీ కర్రీ అయితే ఇంకా దీనడైంది కదా, ఎక్కువనే మాకైతే ఇది అసలు ఒక్క రోజులో ఉడకదు, టూ డేస్ పడుతుంది, టూ డేస్ త్రీ డేస్ పడుతుంది, కానీ తప్పదు ఇంకా తినాలి.
చాలా రోజులు అవుతుంది ఫిష్ కర్రీ తినక కూడా. ఇంకా లాస్ట్ ఫైనల్గా నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి. ఇంకా కొత్తిమీర వేసుకోవడంతో కూర కంప్లీట్ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే ఫిష్ కర్రీ. ఇంకా ఫిష్ కర్రీ అనే కాదు, ఇంకా ఏ కర్రీస్ అయినా కొత్తిమీర వేయడంతో ఇంకా లాస్ట్కి వచ్చేసినట్టే. ఓకేనా? మరి ఇంకా మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసుకో ఆఫ్ చేసుకుంటే ఇంకా మనకు మళ్ళీ ఇంకా ఫిష్ ఫ్రై ఉంది కదా, ఇదిగోండి ఫిష్ ఫ్రైకి నేను పక్కకు ఆయిల్ కూడా పెట్టుకున్నా. మనకు ఆయిల్ కూడా వేడి అయిపోయింది. ఇంకా ఇదిగో నేను కలిపి పెట్టుకున్నా కదా, మంచిగా నానినాయి ఇవైతే ఒక వన్ అవర్ కంటే ఎక్కువ నానినాయి ఫిష్ అయితే. ఇంకా ఫ్రై చేసుకుంటున్నా చూడండి. ఇది ఫ్రైకి అయితే బాగుంటుంది, ఎందుకంటే ఓన్లీ వెన్నుపూస బొక్కలు మాత్రమే ఉంటుంది, పక్క బొక్కలు ఉంటే వెన్నుపూస బొక్క అంతే, చిన్న చిన్నవి అయితే ఏముండవు కాబట్టి ఇది ఫ్రై. కానీ ఆ ఫిష్ అమ్మటైనా అసలు ఆయన ఇయ్యనన్నాడు, నేను నా కొడుకు కొంచెం పోతాను అన్నాడు, కానీ నా కొడుకు కూడా కావాలి, నా కొడుకు కోసమే ఇయ్యి అని అన్న మూల ఇచ్చిండు. ఇంకా పాపం ఆయన వేరే దగ్గర కొనుక్కుంటా అన్నాడు మళ్ళీ. శ్రేష్ఠకు కూడా బాగా రోజులు అవుతుంది. మొన్న కూడా వాళ్ళ డాడీ తోటి ఏడ్చిండు ఫిష్ తీసుకొచ్చుకుందాం పని మాకు, ఎందుకంటే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ దగ్గరే కాబట్టి. ఇదిగో చూడండి ఒక ఆయ అయితే తీసిన. ఇంక ఇట్లనే మొత్తం ఈ విధంగానే మనమైతే ఫ్రై చేసుకోవాలి. నేను మొత్తం ఫ్రై చేసుకున్నాక చూపెడతా, ఓకేనా?
ఇదిగోండి చేపల ఫ్రై అయిపోయింది. ఇదిగో నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఒక నిమిషం. ఇదిగో చూడండి చేపల ఫ్రై అయితే అయిపోయింది. ఎలా ఉన్నాయి అనేది నేను టేస్ట్ చేసి చెప్తాను. చిన్నతల్లి నువ్వు తింటావానే?
కొంచెం
కొంచెమా?
చా
ఒక్క చీరను అట్లా అంటారా?
మమ్మీ చా చేపలు
ఇగో ఇట్రా, నువ్వు రోజు అదే పని చేస్తే దెబ్బలు తింటావు నువ్వు అండ కనబడ బాబా. ఇదిగో అండి సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి చేపలు. బొచ్చన బొచ్చ చేపలు అంట, ఈ ఫ్రైకి బాగుంటాయని తీసుకున్నాం ఈరోజు. నిజంగా సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. కనబడుతున్నాయా? సూపర్. కర్రీ ఏ విధంగా ఉన్నది కూడా చూపిస్తారండి మరి. ఇదిగోండి కర్రీ అయితే చూసారా ఎంత బాగుంది కదా.
ఏ చూపి ఏ చూపి మమ్మీ ఏ చూపి కనబడుతుందా?
ఇదిగోండి ఒక్క నిమిషం ఆగు. ఇదిగోండి చాలా అంటే చాలా బాగుంది కూర. ఆల్రెడీ చల్లారిందండి. నాకు ఇంకా బయట పనులు అవన్నీ కొంచెం చిన్న చిన్న పనులు ఉండే, అవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఈ కర్రీ చూపిస్తున్నా.
ఏ చూపి చూపి మమ్మీ చూపి.
ఒక్క నిమిషం ఆగు చూపిస్తానని చెప్పినా కదా. ఇదిగోండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. స్మెల్ కూడా అద్రిపోయిందండి. నేనైతే చేపలు ఇంకా మొత్తం చేయలేదు, ఇంకా కొన్ని ఉంచిన, అవి మళ్ళీ తర్వాత వేద్దామని.
ఓకేనా మరి ఈ వీడియోని అయితే నేను మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఓకే మరి చూడండి.